హాయ్ ఫ్రెండ్స్, మన తెలంగాణలో అయితే మత సామరస్యం లేకుండా జరుపుకునే పండగ ఏదైనా ఉందంటే అది ఒక మొహరం పండుగనే అనుకోవచ్చు. మీకు తెలిసి ఇంకో పండుగ ఉంటే కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసి అంటే ఇదే. ఇది చూడండి, ఇక్కడ ఈరోజు అయితే pirlapandaga కాబట్టి ఇక్కడ పీర్లను అయితే కూర్చోబెట్టడం జరిగింది. చాలా పవిత్రంగా అయితే చాలామంది భావిస్తారు. ప్రతి ఒక్కరు మత సామరస్యంగా ఉంటారు మన తెలంగాణ జిల్లా అయితే. చూడండి, ఇక్కడ హసేన్ హుస్సేన్ అనే రెండు పీర్లను అయితే కూర్చోవడం జరిగింది. ఒక పీర్ అయితే ఈరోజు లేపడం జరిగింది. చూడండి, ఇక్కడ అయితే ప్రతి ఒక్కరు హిందూ ముస్లిము ప్రతి ఒక్కరు అయితే ఈ పండుగని ఎలాంటి భేద బాధాలు భావాలు లేకుండా అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఇక ఇక్కడైతే ఇక్కడ చూసుకోవచ్చు అయితే మీరు ఇక్కడ ఇక్కడనే మనకు ఊదు అయితే వేస్తారు పీర్లకైతే. చూసుకోండి, ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు పీర్లు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి అనుకుంటా. నాకైతే ఈ pirlapandaga అంటే చాలా ఇష్టము. నేనైతే చాలా ఇష్టంగా భావిస్తాను. నేనైతే ఈ పీర్ల పండుగని చాలా భక్తి శ్రద్ధలతో చూస్తాను, ఆలకిస్తాను. ఇక్కడ వచ్చేసి ఏమంటారు ఊదు మరియు బెల్లము, చూడండి బెల్లం కూడా ఇవన్నీ ఉంటాయి అన్నట్టు పీర్ల కాడ. చూడ మీరు మొత్తం చూసుకోవచ్చు. మీ ఊర్లో కూడా బాగా జరుపుకుంటారేమో అని నేనైతే అనుకుంటున్నాను. మీరు ఎవరైనా మీరు జరుపుకుంటే జరుపుకోవచ్చు, జరుపుకుంటారో కామెంట్ అయితే చేయండి. చూడండి, పీర్ల పీర్లు అంటే ఎవరెవరికి ఇష్టమో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. కొందరైతే వీటి పీర్ల చుట్టూ అయితే ఏడు ప్రదక్షిణ అయితే చేస్తారు. ఓకేనా ఫ్రెండ్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ pirlapandaga శుభాకాంక్షలు, మొహరం శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు హ్యాపీగా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.